యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వ్యాల్యూ హైపర్ మా ఇప్పుడు మన అమీర్ పేట్లో పిల్ల నెంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్దప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు వాళ్ళ సొకాయపు పక్కన పెడుతు అబ్బే వద్దు అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గడ్జి తవార వగైరా రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటివి ఏమి మొత్తం డబ్బు ఇచ్చేస్తాను అదేం కుదరలే ఇవాళ డబ్బు అన్న కడుతూ సొఖా నైపు ఇంకొకసారి ఆలోచించాయ్ ఏందిరా ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఎప్పుడంటావా ఆగండి వద్దులేండి మరి పో నేనే నేర్పుతా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెద్ద గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం చేస్తున్నారు ఏం లేదు మా అఖి తమ్ముడి సేకరణ డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకుని పది కాలాల పాటు పిల్లా పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క ఆ అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుక్కమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరిలో వెంకయ్య ఆహా అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంట్రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాట్యంకలాగా బోత్సవ నువ్వును ఒరే సొంటి ఆడి కింద ఒత్తిట్టు అలాగే ఇప్పుడు ఓకే భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మా నూళ్ళు నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం నా కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా ఆమాయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో ఎందులో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని జాతకురాలని అంటుండేవారు నా మనసులో నాటుకుపోయింది మీరు కుంకుమరి అడిగినప్పుడు అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతంత కుంకుమించానంటే ఇక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడగడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో మెలుగు నింపిన బిమ్మ లోపానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్నపిల్ల ఎంతో అదృష్టం ఉందని నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా ప్రాణాలు పర్వాలేదు బాబు గారు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదురొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా చేతుల్లో కాదు ఇక మీదట నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీపి తిప్పించు ఇప్పుడు ఒక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ అభివృద్ధిలోకి వచ్చారు మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు చదువుకున్నోళ్ళే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేము అందరం ఉన్నాం వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగిన వాడిని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం ఉన్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇక్కడ ఏం లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి పికిపెట్టు నెమ్మది వద్దరు ఓకే లేదు ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కడుపున ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశాను డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుడ్లో పడి వేళకి భోజనం అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అది ఏం కాదండి మరి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కుడతారా వాళ్ళత మనుషులా రాక్షసులా చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమెరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేము అందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రదం జయవస్తుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరండి నేను డాక్టర్ మనీ

ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపడచ్చా తప్పు కదా కాని కానీ నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికలేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఎప్పుడు వస్తాడు ఏంటో సర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను గుడ్ పైకి వస్తావు Mm. Uh, దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను మంచి పెట్టడానికి గట్టిగా అది ఉంటే బట్టి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం గాలాండి బట్టి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగు నా బ్యాగ్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి చేయండి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని తెప్పబోతుంది మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో వాడి తమ్ముడి వాడే వెళ్లి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసినవాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం మాట కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది అనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిచ్చానన్నయ్య నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కాదే ఈ పని మాత్రం చేయలేనన్నయ్యా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి మామగారు ఎండనక వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావుగారు అలాంటి దేవుడు అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు తమ్ముడికి తగ్గ పెళ్ళం నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అవును మిస్టర్ మధు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్తభక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను స్నేహితుల మధ్య ఏంటి మధు ఆర్ ఫ్రెండ్స్ ఏంట అక్కడ రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి కట్టెళ్ళావు ఆయన లొంగిపోవటానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ పట్టుకొచ్చావేంటి సార్ నేను రే ఈ మాత్రం దానికే బెదిరిపోయే ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి అది కాదా ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్టణం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసింది రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు సార్ ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ అనయ్య వెళ్ళండి నేను లెక్కప్ప చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యం యూస్లెస్ యూస్లో నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అనయ్య నేను ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చిందన్నయ్యా బయట నిలబడి ఉంది బయట నిలబెట్టాడు ఎవటరా లోపలికి తీసుకురా ఆహా అలాగే అన్నయ్య ఏ మంచి మూడ్లో ఉన్నాడు ఎందుకు ఉంటావు ఏంటయ్యా ఆ అన్నయ్య మాట కానీ మీ డాక్టర్ గడగడ వణికిపోతాడు

ఆ చెప్పలేదా పెద్దలంటే మహా గౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్ కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలు కాని వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోనరా తలెత్తు ఏం చెప్తా అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను గుడ్ పైకి వస్తాం ఈనేమి అన్నయ్య అవును ఏ నందిని ఏమైంది ఎందుకు పెడుస్తున్నావు ఈనేమి అన్నయ్య తెలియక ఆ తెలియక హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ దగ్గర మరియా తెలియకుండా దురుసుగా మాట్లాడాను ఆయనే పెళ్ళి కొప్పుకోరు చావుకో అలాంటి చిన్న చిన్న విషయాల్ని మా అన్నయ్య పట్టించుకోడు అయినా నేను కన్విన్స్ చేస్తాను కదా శేఖర్ అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశానో అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోడి తీసుకున్న నిర్ణయం గారు కళ్యాణ ప్రాప్తి రాస్తూ Mama. బెచ్చగాన్ని నువ్వు వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజా గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకొని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకుముందే అయిపోయిందని వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలికి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించిన వాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికి కారణం ఎవరు వాడు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళతావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకు నందునికి పెళ్లి